మొన్న రాజలింగమూర్తి హత్య జరిగింది, భూపాలపల్లికి సంబంధించినటువంటిది, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో. దానికి సంబంధించి ఒక కొత్త కోణాన్ని వెలుగు పేపర్ బయట తీసుకొచ్చింది. ఆ హత్య చేయించింది ఎవరో కాదు, గండ్ర వెంకట రమణారెడ్డి. అందులో ఎవరైతే ముద్దాయి ఉండో ఇక్కడ చూపిస్తాం మీకు అనే ఈయన ఉన్నాడు, గండ్ర వెంకటరమణారెడ్డి. ఈయన పేరు హరిబాబు. ఈయనే గండ్ర వెంకటరమణారెడ్డి మాజీ ఎమ్మెల్యే, భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యేకు అనుచరుడట. ఈయన పేరు హరిబాబు. ఈయన కేక్ తినిపిస్తుండు. రాజలింగమూర్తి హత్య కేసులో గండ్ర అనుచరుడు అంటే దీన్ని గండ్ర వెంకటరమణారెడ్డి హత్య చేయించిండు అనేటువంటిది. ఈయన A8గా ఉండట, అక్యూజ్డ్ 8గా ఈ కేసులో నమోదై ఉండట హరిబాబు. మరి గండ్ర వెంకటరమణారెడ్డి మీద అనేక ఆరోపణలు కూడా చేసిండు రాజలింగమూర్తి. ఆయన బతుకున్నప్పుడు ఆయన ఇబ్బంది పెట్టిండు. అంటే వాస్తవంగా అవినీతి జరుగుతుంటే అవినీతిని ప్రశ్నించిండు, ఈయనకు వ్యతిరేకంగా నిలిచిండు. కాబట్టి గండ్ర వెంకటరమణారెడ్డి హరిబాబుతోటి మర్డర్ చేయించిండు అనేటువంటిది వెలుగు పేపర్ రాసుకొచ్చింది.
ఎఫ్ఐఆర్లో A8గా బీఆర్ఎస్ నేత కొత్త హరిబాబు. వివరాల్లో వెల్లడించిన భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే.
కరెక్ట్.
రాజలింగమూర్తిని చంపితే బెయిల్ ఇప్పిస్తానన్న హరిబాబు, ఖర్చులు కూడా తానే భరిస్తానని హామీ. 7 నిందితుల అరెస్టు, హరిబాబు సహా పరారీలో ముగ్గురు.
మొత్తం మీద పరారులో ఉండట, ఇక దొరుకుతలేడు. ఎందుకంటే దొరికిపోతాడు, మళ్ళీ జైలుకు పోతారు. గండ్ర వెంకటరామరెడ్డికి ఎమ్మెల్యే పదవి లేదు, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి దొరికితే ఎడగొస్తారు అనేది అనే పరారులో ఉండు.
పరారీలో.
కానీ ఎన్ని రోజులున్నా దొరకాల్సిందే, ఈయన పేరు చెప్పాల్సిందే, ఈయన పేరు కూడా ఎఫ్ఐఆర్లోకి వస్తుంది అనేటువంటిది మనం చూద్దాం.